గెలిపిద్దాం. గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఫుట్బాల్ గుర్తునే గెలిపిద్దాం, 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 బాల్ గుర్తునే గెలిపిద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలో రెండో విడత జరిగే సర్పంచ్ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామంలో సర్పంచ్గా అభ్యర్థులుగా 8 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ చంద్రగిరి గంగయ్య పెద్ద ఎత్తున గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి గ్రామంలో ఎలాంటి స్పందన వస్తుందన్న విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు నమస్తేనే.
నమస్కారం అండి.
గ్రామంలో ప్రచారం నిర్వహిస్తారు, మరి మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
మాకు గ్రామ పంచాయతీగా మంచి పేరుతోని, మంచి ప్రజలతోని మంచిగా మనకు అభివృద్ధి చేయడానికి సమస్యలు కొన్ని తెలుసుకున్నాం. ఇంటింటికి తిరిగినాం. ఇంటింటికి తిరిగితే కొంచెం బాధలు ఉన్నాయి. మాకు పింఛన్లు చక్కగా లేవు, కొంచెం మాకు కొంచెం కష్టపడాయి. మీరు మంచిగా గెలిస్తే మీరు అభివృద్ధి చేద్దామని మీకు మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో మేము కొంచెం మీకోసం కష్టపడతామని మేము మాట్లాడుతున్నాం. ఆ కష్టాలను మేము తీరుతాను నేను చెప్తున్నాను. వాళ్ళ అభివృద్ధి కోసం కొంచెం ఏదైనా డెవలప్మెంట్ అందరికీ ఏదైనా ఇప్పుడు రోడ్లు కానీ సిసి రోడ్లు కానీ అవి మంచిగా లేవని కొంతమంది చెప్తున్నారు. ఆ పోషణ కొంచెం ఇబ్బందులకరంగా ఉన్నాయి. మాకు మీరు చేస్తే చాలా బాగా మీరు చేస్తారన్న మా నమ్మకం కొద్దీ మాకున్నది. ఆ నమ్మకాన్ని మేము నెరవేరుతామని మేము అనుకుంటున్నాం. అది నీ దగ్గర ఉన్నదని మేము మా గుండెల్లో అందరికీ ఉన్నది. నువ్వు సుధా ఉంటా అది నెరవేరుతామని కొంచెం మాకు మీరు చేస్తే, మీరు సుధా కష్టపడి మామూలుగా గెలిపించుకుంటే మేము అది చేస్తామని నేను చెప్తున్నాను. వాళ్ళకు ధైర్యం ఇస్తున్నాను. ఆ ధైర్యం కోసం నేను ముందుకెళ్తాను చూస్తున్నాను. మీకు ఏ బాధలు ఉన్నా కానీ ఖచ్చితంగా నిలబడతాను. ఏదన్నా ఇబ్బందులున్నా, రోడ్డు సమస్యలు ఉన్నా, ఏదన్నా సమస్యలల్లా మీకు పింఛను కానీ ఏదన్నా ఇబ్బందులున్నా, ఏదన్నా గ్రామ పంచాయతీ మురికాలు ఉన్నా అలాంటి ఇబ్బందులు ఏముండయి. నేను వచ్చిన తర్వాత ఇప్పటికన్నా బాగా శుద్ధి చేస్తా అని వాళ్ళకు చెప్తున్నాను. ఆలోచిద్దాం, దాదా మీ దగ్గర ఉంటుంది, అట్లా మీరు చేస్తారన్న నమ్మకం మాకు ఉందని ఆ ప్రజలు అని చెప్తున్నారు. ఆ ప్రజలలో చూసి మీరు మీ అభ్యర్థిగా ఇంతమంది అభ్యర్థులలో ఏ అభ్యర్థి అయినా మీకు మంచిగా ఉంటాడు చూసి ఓటేసుకోర్రి, మీరు ఇబ్బందులు పడకుర్రి, మాయ మాటలు చెప్తారు అవి నమ్మకండి అని చెప్తున్నాను. వాళ్ళకు ఎవరు మంచిగా అనిపిస్తే వాళ్ళకే వేయండి. మీ నమ్మకం తోటి పనిచేసేటోళ్ళకు ఆ నమ్మకం మీద ఓటేయని నేను చెప్తున్నాను. మరి మీకు ప్రజలలో చూసుకుంటే మీకే తెలుస్తుంది ఎవరు ఏందన్నది. ఆ ప్రజలతో మీ జనంతోనే ఓటు తీసుకున్న వాళ్ళు కావాలి కానీ నా మాయ మాటలు చెప్పి అది చేసి తీయద్దని నేను చెప్తున్నాను. అది మోసపోకండి. ఇది ఇంకా ఇంతవరకు నేను దాదాపుగా కష్టపడతాను మీకోసము. ఇది గ్రామ పంచాయతీ ముందుకు వచ్చిన ఇప్పుడు ఇన్ని రోజులు వస్తుంది.
చాలాసార్లు మీకే ఇచ్చాము. ఎందుకంటే ఇన్ని రోజులల్లో మేము ముందుకు వస్తున్నాను, ఇవరిదాకా రాలేకపోయినాను. ఇప్పుడు ఖచ్చితంగా మీకు చేస్తాను, మీకు ఏ పని చేస్తాననే నమ్మకంతో ముందుకు వస్తున్నాను.
అంటే గ్రామంలో ప్రధానంగా స్తంభంపల్లి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఒకవేళ మీరు అదృష్టవశాత్తు ప్రజలు ఆశీర్వదిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతారు?
వాళ్ళకు నచ్చినటువంటి పనులు సీసీ రోడ్లు కానీ, బోరింగ్లు కానీ, బోర్ మోటార్ కానీ, ట్యూబ్ లైట్లు కానీ, వాళ్ళకు చాలా వరకు ఏదన్నా పింఛన్లు కానీ, ఏదన్నా గ్రామ అభివృద్ధి వాళ్ళకి ఏ కష్టాలున్నా తీరుతానని ముందుకొచ్చాను.
సీసీ రోడ్లు,
ఏ కష్టాలల్లో ఏదున్నా కానీ తీరుతానని ముందుకొచ్చాను. ఏదన్నా చిన్న చిన్న మహిళలకు కానీ పింఛన్లు కాక ఇతర వాళ్ళ కష్టాలన్నీ తీరుతానని నాకు ముందుకుంది.
వితంతు మహిళలకు పెన్షన్
అంటే ఇంతకుముందు ఏమైనా రాజకీయంగా ఏమైనా పదవులు అనుభవించారా? మరి గ్రామానికి గతంలో ఏమైనా సేవా కార్యక్రమాలు లాంటివి ఏమైనా చేసిరా?
నేను ఇంతవరకు గ్రామ పంచాయతీల చాలా వరకు మేము ఒక సపోర్ట్గా చేసినాను, అలానే గెలిపించినాను.
చేసి గ్రామం అందరికీ సపోర్ట్ చేసి
ప్రతి సర్పంచ్ కానీ, ప్రతి ఎంపీటీసీ కానీ, ప్రతి జడ్పీటీసీ కానీ సపోర్ట్ చేసినాను, సపోర్ట్ చేసి గెలిపించుకున్నాను.
మనకు అవకాశం
దాదాపుగా ఇప్పుడు వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళతోనే ఇది మనం సపోర్ట్ చేసుకొని వాళ్ళకి చేసుకుంటా, మేము చూసుకుంటా ఇంత ఈ నేను ఒక్కోసారి అభివృద్ధి చేయాలని ముందుకొచ్చాను.
అంటే రాజకీయాల్లోకి రావడం మాత్రం, అంటే అభ్యర్థిగా నిల్చోవడం మాత్రం ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి.
అనుభవం ఉంది
ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది రాజకీయాలకు మొత్తం మొదటిసారి వచ్చారు, సర్పంచ్గా మొదటిసారి నిల్చున్నారు, ప్రజల నుంచి రెస్పాన్స్ చూస్తే ఏమనిపిస్తుంది?
దాదాపు ప్రజలల్లో చాలా సంతోషంగా వాళ్ళు ఖుషిగా ఉన్నారు. నేను దాదాపుగా ముందు ఫస్ట్ గారి రోజు చైర్మన్గా మన బడి చైర్మన్గా చేశాను, కరెంటు నెంబర్గా చేశాను. అలాంటి అభివృద్ధితోని అల్లసుతాము. ఈనాడు మాసంగానే గెలిచాను, ఈనాడు మాసంగానే గెలిచాను. ఓటింగ్ అప్పుడు ఏం లేదు నాకు, ఈనాడు మాసంగానే తీసుకున్నారు. ఇప్పుడు ప్రజల ముందడుస్తాము, ఇప్పుడు ముందుకుంటానని వస్తున్నాను.
అంటే ఏ గుర్తుతోని మీరు పోటీ చేస్తారు? ఆ గుర్తుపై గ్రామంలో ఎలాంటి ప్రచారం చేస్తారు?
మేము ఆ ఫుట్బాల్
ఓకే,
బాలు గుర్తుతోని ముందుకొచ్చాము. దాదాపు బాలు గుర్తు నీకు గెలిపించుకుంటాము, దాన్ని భయపడకుండా నువ్వు నిలవాడు, మాకు పనులు చేసి ధైర్యంగా ఉండని మేము అని దాన్ని చెప్తూ హామీ ఇస్తున్నారు.
ప్రజలు కూడా హామీ ఇస్తున్నారు.
అంటే మనం మామూలుగా చూసినట్లయితే సర్పంచ్ ఎన్నికలంటేనే ఆర్థిక బలంతోనే కూడుకున్నాయి, గ్రామంలో ఎంతో కొంత ఖర్చు పెడితేనే బయటపడతారు అన్నట్లు మాట్లాడతారు. అంటే ఈ ఎన్నికల్లో చంద్రగిరి గంగయ్య ప్రజాబలంతోనే గెలుస్తారా లేకుంటే ఆర్థిక బలంతో గెలుస్తారా?
ఆర్థిక ప్రజల బలం ఉంటేనే దాదాపుగా ప్రజల బలంతోనే గెలుస్తున్నాను.
ప్రజల బలం,
వాళ్ళు మీరున్నారు, మేము మీ ముందుకు సాగిస్తాం, మీరు వెళ్ళండి, ఆ ప్రజలతోనే నేను ముందుకు వెళ్తున్నాను.
ప్రజాబలం.
ఇదే ప్రచారంలో స్తంభంపల్లిలో చంద్రగిరి మద్దతుగా కొంతమంది యువకులు అయితే ప్రచారం నిర్వహిస్తారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఫుట్బాల్ గుర్తుకు గ్రామంలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందన్న విషయాన్ని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. మధు అన్న.
చంద్రగిరి గంగయ్య గ్రామ సర్పంచ్గా బరిలో నిల్చున్నారు. గ్రామంలో ఎలాంటి రెస్పాన్స్ ఉంది? మరి గ్రామంలో ఎలాంటి ప్రధానంగా సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో సమస్యలు అంటే సీసీ రోడ్లు కొన్ని ఇబ్బంది సమస్యలు ఉన్నాయి, వితంతు మహిళలకు పెన్షన్ సమస్యలు ఉన్నాయి. చాలా వరకు వీధి బల్బులు కానీ చాలా వరకు సమస్యలు ఉన్నాయి. అవన్నీ ప్రతిదీ మేము చర్చించాము, ప్రజలతో కూడా చర్చించాము. ఏం చేయగలిగితే మంచిగా ఉంటుంది, వాళ్ళతో ఎట్లా ముందుకెళ్తే మంచిగా ఉంటుంది అనేది మేము కూడా చర్చించి తీసుకున్నాము. ఏదైనా మేము చేయగలుగుతాం అని ప్రజలు కూడా మనకు సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ వల్ల మేము ముందుకెళ్తున్నాము. ఇక్కడ మనము ఆర్థికంగా అన్నది కాకుండా ప్రజాబలంతో మనం ముందుకెళ్తున్నాం. ఎవరి అండదండలు కానీ ప్రజా అండదండనే, ప్రజల బలంతోనే మనం ముందుకెళ్తున్నాం. ఫుట్బాల్ గుర్తుపై ఈ చంద్రగిరి గంగయ్యకు ఇంతకుముందు ఎప్పుడు మనం ముందుకు రాలేదు. అంటే ఆయనకు జియో ఇష్యూ ఉండడం వల్ల ముందుకు రాలేదు. ఇప్పుడు జియో తీసేసి కాబట్టి అతను ముందుకు రావడం జరిగింది. అతను ప్రజలు కూడా అతనికి సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా చాలామందికి మేము మా గ్రామం తరపున సపోర్ట్ చేస్తాము. అక్కడికి ఇంతవరకు ఎవరు కూడా మనకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మనము అక్కడి నుంచి వస్తున్నందుకు కూడా మీకు కూడా ఒకసారి ఇవ్వాలి అని ప్రజలు కూడా సానుభూతిని మనకు చాలామంది సపోర్టింగ్ ఉన్నారు. మేము కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రజలకు కూడా మనం ఏదైనా చేయగలుగుతాము. అంటే మన దగ్గర తిరిగే శక్తి ఉన్నది, గంగయ్య గారు తిరిగే శక్తి ఉన్నది, ప్రజలు ఉండే వ్యక్తి, స్వార్థం లేని వ్యక్తి. దానివల్ల మనం ముందుకెళ్ళి ప్రజలలో మనకు మంచి పేరున్నది కాబట్టి మనం ముందుకెళ్తున్నాము. గంగయ్యని గెలిపించుకుంటే మంచిగా ఉంటుందని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. నిస్వార్థపరుడైన కాబట్టి దోచుకుని దాచుకునే శక్తి ఆయనకు ఆలోచన లేవు కాబట్టి ఆయనను గెలిపించుకోవాలని ప్రజలు కూడా ఆకాంక్షిస్తున్నారు, దీవించి ముందుకు పంపుతున్నారు. దానివల్ల మేము ముందుకెళ్తున్నాం.
అంటే గతంలో చేసినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీల పాలన ఏ విధంగా ఉంది? వారు చేయలేని పనులు మీరు చేస్తారని, గంగయ్య గెలిస్తే చేస్తారని మీరు అనుకుంటారా?
అనుకుంటున్నాం. ఎందుకంటే గంగయ్య అనే వ్యక్తికి రాజకీయంకు ముందుకు రాకపోయినా కానీ వెనుక ఉండి చూసిన వ్యక్తి, రాజకీయం అనుభవం ఉన్న వ్యక్తి, ముందుకు రాకపోయినా కానీ ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి.
ఓకే ఓకే
దీనివల్ల మనం ముందుకెళ్తాం. అంటే సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తికి మనం పట్టం కడితే మనం ఏదైనా చేయగలుగుతాం. ప్రజలు కూడా దాన్ని ఆకాంక్షిస్తున్నారు. మళ్ళీ నిస్వార్థంగా ఉన్న వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తిని కూడా మనం ప్రజలలో తీసుకొస్తే ఇది ఏది చేయకుండా మంచి నిస్వార్థంగా గ్రామానికి సేవ చేస్తారని ప్రజలు కూడా అనుకుంటున్నారు.
రైట్, ఇంకొకరిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
బోయినపల్లి మండలంలో ఎక్కడ లేని విధంగా మీ ఊరిలో స్తంభంపల్లి గ్రామంలో దాదాపు 8 మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీలో నిల్చున్నారు. మరి చంద్రగిరి గంగయ్య బరిలో నిల్చున్నారు. మరి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? మరి సర్పంచ్గా గెలిస్తే చంద్రగిరి గంగయ్య హామీలు నెరవేరుస్తాడని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాం. అయితే ఈ చాలా ఆశ్చర్యకరమైన విషయం, ఒకటే విలేజ్లో 8 మంది సర్పంచ్లు నిలవడం అనేది ఇది మా చంద్రగిరి గంగయ్యకు ఉన్న రెస్పాన్స్ కానీ, వాళ్ళ ఆలోచన కానీ, ప్రజలలో ఆలోచన కానీ ఇక ముందు మంచిగా ఉండబట్టికే మేము ఇంత బరిలోకి దిగి ఇంత ప్రజాపాలనలతోని ముందుకు వస్తున్నాం. ఎవరికైతే ఏ వాడికి వెళ్ళినా మంచి రెస్పాన్స్ రావడం వల్ల అది మాకు సంతోషకరమైన విషయం. ఇంకొకటి ఇక్కడ ఈ మేము ఏవైతే హామీలు చేస్తానన్న సీసీ రోడ్స్ కానీ, బల్బుల్స్ కానీ, పింఛన్స్ కానీ, అయితే వేములవాడ టు స్తంభంపల్లి రోడ్డు బ్రిడ్జ్ కానీ, ఇది అది ఒకటి ప్రాబ్లం ఉంది మాకు. దాన్ని ఖచ్చితంగా ఏ ఎమ్మెల్యేతోనైనా మాట్లాడి ఇప్పుడున్న మాట్లాడుకుని మేము తెచ్చుకోగలగానే ఉంది. ఆ సత్తా చంద్రగిరి గంగయ్యకు ఉంది కాబట్టి ప్రజలు కూడా ముందుకు పంపిస్తున్నారు. మేము అదేవిధంగా ముందుకు వెళ్తున్నాం. ఇంకొకటి.
కొంతమంది ఇదే ప్రచారంలో చంద్రగిరి గంగయ్యకు మద్దతుగా ప్రచారం అయితే చేస్తారు. అమ్మ, మనకు గ్రామంలో స్తంభంపల్లి గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు?
మాకు మెయిన్గా అక్కడ బ్రిడ్జి ఉంది. అది బాగా రోజులవుతుంది, అది అట్లనే ఉంటుంది. అసలు ఎలాంటి ఆ సమస్య తీరతలేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఇబ్బందే ఉన్నది. మేము అనుకుంటున్నాము ఈ చంద్రగిరి గంగయ్యను నిలబెట్టుకుంటే మాకు అది నెరవేరుతుందని
అంటే మీకు హామీ ఇస్తుండే, ప్రచారంలో హామీ ఇస్తుండే, ఒకవేళ నన్ను సర్పంచ్గా గెలిపించండి, మీకు ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఆ బ్రిడ్జి నిర్మాణం అసంపూర్తిగా ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తానని చెప్తుండా మీకు?
చెప్తున్నాడు.
చెప్తుండు. నమ్మకం ఉందా? ఒకవేళ గెలిచిన తర్వాత మాట తప్పడంటారా?
నమ్మకం ఉంది, తప్పడు, మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తాడని నమ్మకంతోనే మేము ఆయనకి సపోర్ట్గా నిలబడ్డాం.
నమ్మకం ఉంది. అంటే దాదాపు ఇక్కడ 8 మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు. అంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఎవరికి ఓటు వేయాలి, కొంతమంది తెలియనటువంటి అక్షరాస్యత లేనటువంటి మహిళలు ఉంటారు. అంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందంటారా మరి?
ఏం లేదు, ఖచ్చితంగా మా ఓటు మాకే పడుతుంది. అది ఖచ్చితంగా ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా. ఏ గుర్తు మీది?
బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తు.
ఏ గుర్తు? ఓకే. మరి ఇదే ప్రచారంలో చంద్రగిరి గంగయ్యకు మద్దతుగా కొంతమంది వృద్ధులు కూడా పాల్గొన్నారు. బాబు నమస్తే.
నమస్తే నమస్తే.
ఎట్లుంది మరి ఊర్లో సర్పంచ్ ఎన్నికలు మరికొద్దిలోనే రాబోతున్నాయి. చంద్రగిరి గంగయ్య సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాడు. మరి సమస్యలను చంద్రగిరి గంగయ్య సర్పంచ్గా గెలిస్తే చేస్తాడని మీరు అనుకుంటారా?
మేము ఎంబడి వాడి చేపించే జిమ్మదారి మాది.
ఓకే. రైట్. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలిచినటువంటి చంద్రగిరి గంగయ్యకు గ్రామాన్ని అభివృద్ధి చేసే ఒక అవకాశం కల్పించండి. ఖచ్చితంగా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాను, జిల్లాలోని ఆదర్శమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దుతాను. అదేవిధంగా గ్రామంలో పెద్ద సమస్య బ్రిడ్జి నిర్మాణం, ఇక్కడ గంజివాగు బ్రిడ్జి నిర్మాణం అనేది పెద్దగా ఉంది. ఖచ్చితంగా నేను బరిలో నిలిచిన తర్వాత, సర్పంచ్గా గెలిచిన తర్వాత మొదటిగా చేసే కార్యక్రమం అదే అంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఖచ్చితంగా తన ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, TV8, Stambhampalli నుంచి.